Nonsense. What mister Renault car?
ఓ తెక్కు దిక్కుల డొక్కుకారు కుమారి గారు ఏమని వక్కాణించినారు?
ఏమిటి నాది డొక్కు కారా? రెనాల్ట్ కార్ అంటే ఏమిటి పెద్ద గొప్ప? I say do you know manner?
<laughs> నాకు తెలుసునని నీకు తెలియదు, కానీ నీకు తెలియదని నాకు తెలుసు. అది నీకు తెలుసా?
What తెలుసు తెలుసు ఈ chatter box. What you know?
నిన్ను తెలుసు, నీకున్న వన్నె తెలుసు, వన్నెదేరిన నీ దూర వయసు తెలుసు.
Shut up mister, take back your car. వెనక్కి తీ.
ముందైన వెనకైన ముద్దుగుమ్మల కందగించును. ఇన్నాళ్లుగా మన జాతకాన లేదు వెనుదీయుటన్నది, ఈనాడు రాదు, ఇక ముందు రాబోదు.
చూడు మిస్టర్, నీ అలవాట్లు నీ ఇంట్లో, not here. ఇది నీ గ్రాండ్ ఫాదర్స్ ప్రాపర్టీ కాదు, ఇది public road. Do you know traffic rules? Do you know car driving?
కారైననేమి కుర్రకారైననేమి నడిపించి పొగరణిగించగలను.
You fool idiot! Oh, you fool idiot scoundrel! Take back your car! Take back!
Durga, ఏమిటి గొడవ? అన్నయ్య నువ్వా? ఏమిటి నడివీధి భాగవతం?
భాగవతం కాదమ్మా, కలాపం, భామాకలాపం, సత్యభామా కలాపం.
ఈ రౌడీ నన్నే అంటానికి నీకు సిగ్గులేదు?
సిగ్గెందుకు? నిజంగా అన్నయ్యే మా పెనతల్లి కొడుకు. ఆ సరేగాని ఇంతకీ అసలు గొడవ ఏమిటి?
చూడవే, తనకి ఏదో పెద్ద లేటెస్ట్ రెనాల్ట్ కారు ఉందని తిన్నగా తీసుకొచ్చి ఎదురుగా ఆపాడు. వెనక్కి తీయమంటే తీడు.
తమరేల వెనక్కు తీయరో దయచేసి తెలుపండి. మీ కారుకు రివర్స్ గేరు లేదా, లేక రివర్స్ చేయడం మీకు చేత కాదా?
అన్నయ్య, ఎంతైనా ఆడపిల్ల.
ఆడపిల్ల? ఓహో, నువ్వు చెబుతున్నావు కనుక నమ్మాలి.
చూడవే ఎలా మాట్లాడుతున్నాడో చూడు.
అన్నయ్య, నువ్వే కాస్త సర్దుకో, నా మాట వినవు.
వినుదను చెల్లి, వినుదను. నీవు చెబుతున్నావు కనుక వినుదను. చెల్లెమ్మ చెప్పినది కనుక పోలిస్తున్నాను. అటు చూడుము, నో ఎంట్రీ. దయచేసి ఇంకెప్పుడు తప్పుదారిని రావద్దు, వచ్చి దబాయించవద్దు. Tata, bye bye, cheerio.
తల్లి దుర్గా, దారి క్లియర్ అయింది, మనసు కూడా క్లియర్ చేసుకొని ఇక దయచేయి.
Thanks తల్లి, చాలా thanks.
Welcome.
Hi Durga. Hello. Hello.
ఏమ్మా, ఏదో పెద్ద కబుర్లు చెప్పావు, అటు చూడు. ఏమిటే మీ అన్నయ్య ఏమైనా చెరుకు ముక్క లేక బెల్లం ముక్క అలా ఈగలా ముసురుకుంటారేమిటి?
ఒక్కసారి రుచి చూసావంటే నీకే తెలుస్తుంది, నువ్వు అలాగే ముసురుకుంటావు.
అవును.
ప్రసాద్, ఎప్పుడు ఆడవాళ్లే గాని మగవాళ్ళ సంగతి అవసరం లేదట్రా.
అరే వాళ్ళు అందంగా ఉంటే ఎలాగరా మాట్లాడకుండా.
సెక్స్రే ఉందండి కళ్ళల్లో.
ఏమిటో ఏముందో ఏమో.
ఒరే ప్రసాద్, మళ్ళీ ఎప్పుడురా నీ నాటక ప్రదర్శన?
రేపే ప్రిన్సిపాల్ గారిని పిలవడానికి వచ్చాను.
ప్రసాద్, సారీ, ప్రిన్సిపాల్ పిలవమని నాతో చెప్పావు కదరా.
ఓ అవును.
మరి ఇప్పుడు నువ్వు కలవడానికి వచ్చింది ఆడపిల్లనా ప్రిన్సిపాల్నా?
ఓహో, నీతో చెప్పిన సంగతి మర్చిపోయాను రా. సరే పిలిచావు కదా, okay, come on, bye bye.
అసలు ఈ కాలేజీకి మీ అన్నయ్యకి ఏమిటి సంబంధం?
He's an old student. ఏమిటి అలా తీసి పారేస్తున్నావు? ఇప్పటికీ మా అన్నయ్య గోల్డ్ స్టూడెంట్. కాలేజీకి ఈనాటికి ఏకైక హీరో ప్రసాద్ అంటే కాలేజ్ పిల్లలందరూ పడిచేస్తారు.
ఏమిటో అంత గొప్ప?
రేపు సాయంత్రం రా, చూపిస్తాను.
చూద్దాం.